ఓం శ్రీమాత్రే నమః. లలితాదేవి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తల్లి ఆవిర్భావం, అలాగే శ్రీచక్ర నిర్మాణం, అమ్మవారు ఎక్కడ నివసిస్తారు అనేది తెలుసుకుందాం. మనం ఇంట్లో పటానికి కానీ గుళ్ళో విగ్రహానికి కానీ పూజలు చేసి నివేదనలు అర్పిస్తాం. అంతే తప్ప అమ్మవారి అసలు రూపురేఖలేంటో, ఆ చల్లని తల్లి చూపు, అలాగే ఆ తల్లి జాడేమిటో కూడా మనకు తెలీదు. భక్తిగా అర్చిస్తూ కష్టాన్ని సుఖాన్ని చెప్పుకునే మన ఆరాధ్య దైవమైనటువంటి లలిత అమ్మ చిరునామా ఎక్కడో, ఆ తల్లి తత్వమేంటో తెలుసుకుందాం. మేరు పర్వతం మధ్య శిఖరంపై గల శ్రీమన్నగరానికి అమ్మవారు నాయకురాలిగా చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనంపై అమ్మ ఆసీనురాలై ఉంటుందని దేవీ భాగవతంలో చెబుతున్నారు. బ్రహ్మాండ పురాణంలోని లలితా సహస్రనామ స్తోత్రంలో సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవన వాసిని సుధసాగర మధ్యస్థ నామాలలో ఈ ప్రదేశాలన్నీ కూడా దేవీ నివాస స్థానాలుగా వర్ణించారు వ్యాసుల వారు. అయితే లలితాదేవి శరన్నవరాత్రుల వేళ మణిద్వీపంలో అమ్మవారు కొలువై ఉంటారు. ఆ ద్వీపం ఎక్కడుంది అంటారా? మనం ఉంటున్న ఈ భూమి నుంచి వరుసగా 7 ఊర్ధ్వలోకాలు ఉన్నాయి. వాటిలో సత్యలోకం అన్నిటికంటే పైన ఉంది. ఆ పైన వైకుంఠ కైలాసాలు, అంతకంటే పైన గోలోకం, ఆ పైన మణిద్వీపం. ఇది అమృత సముద్రం మధ్యలో ఉంది. ఈ ద్వీపంలో ఉన్న చింతామణి గృహం అమ్మకు నివాస స్థానం. గొప్ప గొప్ప పద్మాలున్న అడవిలో కడిమి చెట్ల తోటలో చింతామణులతో కట్టిన ఇల్లు అది. ఆ ఇంట్లో 5 శక్తులతో ఏర్పాటైన ఒక ఆసనంపై లలితాదేవి దర్శనమిస్తుంది. అమ్మని దర్శించుకోవాలంటే ఈ ప్రదేశాలన్నీ కూడా మనం మనసా వాచా జ్ఞానం ద్వారా అమ్మవారిని చేరవచ్చు. అయితే మనం అనుసరించే మార్గం బహిర్ముఖమైతే అమ్మని చేరుకోవడం దుర్లభం. కానీ సాధకులు అంతర్ముఖులైతే మాత్రం తనలోనే అమ్మని దర్శించి సేవించగలుగుతారు. చిత్తశుద్ధితో సాధన చేస్తే మనసులో లేనిపోని ఆలోచనలేవీ రావు. అప్పుడు ఆ మనసే అమృత సముద్రమై అమ్మకు నివాసం అవుతుంది. మేరు పర్వతం మధ్య శిఖరాన అమ్మ ఉందనుకున్నాం కదా. మేరు పదంలో మా, ఆ, ఈ, రా, ఊ అక్షరాలు ఉన్నాయి. అయితే వీటి మధ్యనున్న ఈ అక్షరం అమ్మ నివాసం. ఈం అనే ఈ అక్షరమే ఐం, శ్రీం, హ్రీం, క్రీం, క్లీం మొదలైన బీజాక్షరాలకు మూలమని చెప్తున్నారు. దేవీ మంత్రం దీక్షగా జపిస్తే, అమ్మ దర్శనం కోసం పరితపిస్తే అప్పుడు హృదయాలు బంగారు కొండలవుతాయని, కల్మషం లేని పవిత్ర హృదయమే మేరుపర్వతం అవుతుందని అమ్మ సెలవిచ్చారు. అదే అమ్మకు నివాసం. ఆ మణిద్వీపంలోని శ్రీమన్నగరానికి నాయకురాలు లలితాదేవి. శ్రీ అంటే శోభ, సంపద, శ్రేయస్సు, ఆనందం. మన శరీరంలోని 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలకు కూడా అధిదేవతలున్నారు కనుకనే దేహమే ఒక దేవాలయం అన్నారు పెద్దలు. నిత్యము ధార్మిక చింతన, ఆధ్యాత్మిక సాధన సాగినప్పుడు నిద్రాణంగా ఉన్న శక్తులన్నీ కూడా మేల్కొంటాయి. అప్పుడు శరీరం అనే శ్రీమన్నగరంలోనే భక్తులకు అమ్మవారు దర్శనమిస్తుంది. మణిద్వీపంలో పద్మాలు విరబూసిన అడవి, కదంబవనము ఉన్నాయి. అమ్మవారికి కదంబవనం అంటే ఎంతో ప్రీతి. లోకంలో పద్మాలన్నీ సూర్యోదయంతో వికసించి సూర్యాస్తమయంతో ముడుచుకుంటాయి. కానీ అవి మాత్రం ఎప్పుడూ వికసించే ఉంటాయి. ఆ విశిష్ట పద్మాల్లోనే నివాసం ఏర్పరచుకుంది అమ్మ. మన దేహంలో మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా ఉన్న పద్మాలు యోగ సాధన వల్ల వికాసం పొందుతాయి. ఆనందమనే మకరందంతో ఉప్పొంగుతాయి. ఆ వికసిత మనసుల్లో లలితాదేవి కొలువు తీరి ఉంటుంది. అయితే కడిమి చెట్టుకు నీపము అని ఇంకొక పేరు కూడా ఉంది. అంటే అది జీవుడికి దేవుడితో తదాత్మ్యం కలిగిస్తుందంట. కడిమి చెట్టు మేఘాలను ఆకర్షించి వర్షాలను కురిపిస్తుందని విజ్ఞాన శాస్త్రం పేర్కొంది. నింగి నుంచి నేలకు దిగి వచ్చే దైవానుగ్రహానికి సంకేతం వర్షం. సన్మార్గంలో జీవించే వారికి దైవానుగ్రహం సిద్ధంగా ఉంటుందనే సత్యాన్ని ఈ కదంబవనం మనకి సూచిస్తుంది. ఈ సత్యాన్ని గుర్తించి ప్రవర్తించే వారి మనసు కూడా కదంబవనమే, ఆ అమ్మ నివాసమే అని చెబుతున్నారు. కల్పవృక్షం కామధేనువుల్లానే కోరినవన్నీ ప్రసాదించేదే ఆ చింతామణి. అలాంటి చింతామణులతో కట్టిన ఇల్లు అమ్మవారిది. భక్తులకు కావలసినవన్నీ ఇచ్చే అమ్మవారి గుణమే ఆ తల్లి నివసించే ఇంటికి కూడా వచ్చింది. ఆ గుణాన్ని అలవరుచుకుంటే చింతామణి మంత్రజప సాధన ఫలిస్తుంది. భక్తుల దివ్య దేహమే చింతామణి గృహమై అంతర్ముఖంగా అమ్మ దర్శనం అందరికీ లభిస్తుంది. ఆ గృహంలో పంచబ్రహ్మాసనంపై కూర్చుని దర్శనమిస్తుంది లలితాదేవి. బ్రహ్మ అంటే శక్తి. 5 శక్తులతో ఏర్పాటైన ఆసనమది. సృష్టి, స్థితి, లయ, తిరోధానం అంటే కనిపించకుండా ఉండడం, అనుగ్రహం అనే 5 పనులను 5 పేర్లతో నిర్వహిస్తుంది. ఆ పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు వల్ల దేవతలు ఇబ్బందులు పడుతున్నారు. దేవతలను ఎంతో హింసించిన భండాసురుడు తనకి చావు లేదని, దేవతలెవ్వరూ ఏమీ చేయలేరని వారిని ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. అప్పుడు దేవతలు నారద మహర్షిని సలహా కోరగా అతను అగ్నియాగం చేయమని సలహా ఇస్తారు. ఆ అగ్ని నుండే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారు ఆవిర్భవించింది. ఆమె చాలా అందంగా ఉండి చంపక, అశోక, పున్నాగ పుష్పాల సువాసనతో కూడినటువంటి ముదురు దట్టమైన పొడవాటి జుట్టు కలిగి నుదుటిపై కస్తూరు తిలకంతో ప్రేమదేవుని ఇంటి ద్వారంలా కనిపించే ఆమె కనురెప్పలు, అందమైన ముఖం అనే సరస్సులో ఆడుకునే చేపల వంటి కళ్ళు, నక్షత్రాల కంటే మెరిసే ముళ్ళు కలిగిన ముక్కు, ముళ్ళు వంటి సూర్యచంద్రులు కలిగిన చెవులు, పద్మరాగ అద్దం వంటి బుగ్గలు, అందమైన తెల్లటి దంతాల వరసలు, కర్పూరంతో తాంబూలం నమలడం వల్ల సరస్వతీ వీణ నుండి వెలువడే శబ్దం కంటే మధురమైన స్వరం, శివుడు కళ్ళు తిప్పుకోలేనంత అందమైన చిరునవ్వు, మంగళసూత్రం మరియు అందమైన మెరిసే డాలర్లతో కూడిన హారాలు ధరించిన అమ్మవారు కామేశ్వరుని అమూల్యమైన ప్రేమను పొందగల స్తనాలు, బొడ్డు నుంచి మసక అందమైన వెంట్రుకల వరస, మూడు అందమైన మడతలు కలిగిన కడుపు, ఎర్రటి గంటలు కలిగిన తాడుతో కట్టిన ఎర్రటి పట్టు ధరించడం, కామేశ్వరుని హృదయాన్ని దోచుకునే విలువైన రత్నాలతో తయారు చేయబడిన కిరీటాల వంటి మోకాళ్ళు, ధైర్యవంతమైనటువంటి కాళ్ళు, తాబేలు వీపుని పోలిన పాదాలు పైభాగం, భక్తుల మనస్సులోని చింతలను తొలగించగల రత్నాలతో తయారు చేయబడిన దీపాలను పోలిన పాదాలు, బంగారు ఎరుపు రంగు శరీరం కలిగిన ఆమెను వర్ణించడం అసాధ్యమైనది. అయితే దుర్గాదేవి అవతారమైనటువంటి ఆ లలితాదేవిని కామేశ్వరునికిచ్చి వివాహం చేసి మహామేరు పర్వతం పైన శ్రీనగరంలో ఉంచారు. శ్రీనగరాన్ని చుట్టుముట్టే 25 వీధులు ఉన్నాయి. అవి ఇనుము, ఉక్కు, రాగి, సీసం 5 లోహాలతో తయారు చేసినటువంటి మిశ్రమం, వెండి, బంగారం, తెల్ల పుష్పరాగరాయి, ఎరుపు పద్మరాగరాయి, గోమేధికం, వజ్రం, వైడూర్య, ఇంద్రనీల, ముత్యం, మరకతం, పగడాలు, 9 రత్నాలు మరియు రత్నాల మరియు విలువైన రాళ్ల మిశ్రమంతో తయారు చేయబడినటువంటి 8వ వీధిలో కదంబ అడవి కూడా ఉంది. దీనికి శ్యామలాదేవి నాయకత్వం వహిస్తుంది. 15వ వీధిలో అష్టదిక్పాలకులు నివసిస్తున్నారు. 16వ వీధిలో సర్వసైన్యాధ్యక్షురాలు అయినటువంటి లలితామాతకి ఎంతో ప్రీతికరమైనటువంటి వారాహిమాత నివసిస్తుంది. శ్రీనగర్ మధ్యలో మహాపద్మవనము ఉంది. దానిని గొప్ప కమలవనము అని కూడా అంటాము. ఈ లోపలే చింతామణి గృహము ఉంది. ఈ గృహము పవిత్ర ఆలోచనల గృహం అని కూడా అంటాము. దాని ఈశాన్యంలో చిదగ్నికుండము, తూర్పు ద్వారానికి రెండు వైపులా మంత్రిని దండిని గృహాలు ఉన్నాయి. అమ్మవారికి కాపలా కాసే దేవతలు 4 ద్వారాలపై చదురామనాయ దేవతలు కూడా కాపలాగా ఉన్నారు. లోపల శ్రీచక్రం ఉంది. శ్రీచక్రం మధ్యలో సర్వానందమయ అని పిలువబడే బిందుపీఠం ఉంది. ఈ చుక్కల పలకపై పంచబ్రహ్మల సింహాసనంపై మహాత్రిపుర సుందరీదేవి కూర్చుని భక్తులకు దర్శనమిస్తుంది. దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ భండాసురుణ్ణి సంహరించమని అమ్మవారిని కోరగా, అమ్మవారు భండాసురుణ్ణి చంపడానికి యుద్ధానికి బయలుదేరినప్పుడు ఆమెతో పాటు అనిమ, మహిమ మొదలైన శక్తులు బ్రహ్మి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి ఇలా మహాలక్ష్మి నిత్య దేవతలు మరియు అపర్ణ దేవతలు కూడా శ్రీచక్రాన్ని ఆక్రమించారు. సంపత్కరీదేవి ఏనుగు దళానికి నాయకత్వం వహించగా అశ్వరూఢాదేవి అశ్వదళానికి నాయకత్వం వహించింది. సైన్యాన్ని గిరిచక్రం అనే చరియట్పై స్వారీ చేస్తూ, మంత్రిని గేయచక్రం అనే రథంపై స్వారీ చేస్తూ ఆ సైన్యాన్ని ముందుకు నడిపించారు. జ్వాలామాలిని సైన్యాన్ని దాని చుట్టూ అగ్నివలయాన్ని సృష్టించి సైన్యాన్ని రక్షించింది. పరాశక్తి మాత్రం శ్రీచక్ర రథంపై మధ్యలో ప్రయాణించి నిత్యాదేవి భండాసురుడు సైన్యాలలో పెద్ద భాగాన్ని నాశనం చేశారు. బాలాదేవి భండాసురుడి కుమారుణ్ణి చంపగా మంత్రిని దండి భండాసురుడు సోదరులు అయినటువంటి విషాంగ విశక్రులను చంపారు. అయితే అసురులు కవాతు చేస్తున్న సైన్యానికి దిగ్బంధం సృష్టించినప్పుడు లలితాదేవి కామేశ్వరుడి సహాయంతో దిగ్బంధాన్ని తొలగించడానికి గణేశుడిని సృష్టించింది. భండాసురుడు హిరణ్యాక్ష, హిరణ్యకశ్యపుడు, రావణుడు అనే అసురులను సృష్టించాడు. దేవి విష్ణువు యొక్క 10 అవతారాలను సృష్టించి ఆ రాక్షసులను నాశనం చేసింది. ఆమె పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి అతని సైన్యాన్ని అంతటినీ కూడా చంపి కామేశ్వర అస్త్రంతో భండాసురుణ్ణి వధించింది. దేవతలు ఆమెను ఎంతో ఆర్తిగా స్తుతించి తరువాత ఆమె లోకశ్రేయస్సు కోసం మన్మధుణ్ణి కూడా తిరిగి సృష్టించింది. ఇది లలితసహస్రనమం మనం చదువుతున్నప్పుడు మొదటి 34 శ్లోకాలలో మొదటి 84 పేర్లలో కూడా మనం ఉంది. మనం అమ్మవారిని ధ్యానించేటప్పుడు మనకి అంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా మనకి చూపిస్తుంది. అయితే దీనిని రహస్యనామ సహస్రనామం అని కూడా పిలుస్తారు. దీనిని చదవడం వల్ల, పేర్లు అర్థాన్ని ధ్యానించడం వల్ల అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఇప్పుడు శ్రీచక్ర నిర్మాణం. శ్రీచక్ర నిర్మాణం బిందువు త్రికోణము, అష్టకోణ చక్రము, అంతర్దసారము, బహిర్దసారమను దశ త్రికోణ చక్రము, చతుర్దసారము, అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, భూపురము అను 9 ఆవరణములతో కూడుకున్నదియే ఈ శ్రీచక్రం. శ్రీచక్రంలో ఉన్న మొత్తము త్రిభుజాల సంఖ్య 43, మొత్తము పద్మముల సంఖ్య 24, మొత్తం వృత్తాల సంఖ్య 7 బిందువులతో కలిపి. అయితే ఈ శ్రీచక్రములోని 9 చక్రములను శివచక్ర, శక్తి చక్రములు అని కూడా పిలుస్తారు. త్రికోణ, అష్టకోణ, దశకోణద్వయము, చతుర్దశ కోణములు 5 కూడా శక్తి కోణములు. బిందువు, అష్టదళము, షోడశదళము, చతురస్రము అనే 4 కూడా శివచక్రాలు. ఈ చక్రంలోని బహిర్దసార అంతర్దసారములు కలిపితే శ్రీచక్రము అష్టాచక్రం అవుతుంది. నవద్వార అంటే 9 త్రికోణములు. వాటిలో 4 శివాత్మకమైతే 5 సత్యాత్మకం. శ్రీచక్రంలోని నవ ఆవరణములు కూడా ఆరోహణ క్రమంలో ఇలా ఉన్నాయి. భూపుర త్రయం అంటే త్రైలోక్య మోహన చక్రం, షోడశదళ పద్మం సర్వసా పరిపూర్ణ చక్రం, అష్టదళ పద్మం సర్వ సంక్షోభిని చక్రం, చతుర్దసారము సర్వ సౌభాగ్య చక్రం, బహిర్దసారము సర్వార్థ సాధక చక్రం, అంతర్దసారము సర్వరక్షాకర చక్రం, అష్టకోణము సర్వరోగాహర చక్రం, త్రికోణము సర్వసిద్ధిప్రదా చక్రం, బిందువు సర్వానందమయ చక్రం. ఒక్కొక్క ఆవరణలోని కూడా దేవతలను సాక్షాత్కరించుకొనుటకు కొన్ని ప్రత్యేకమైన బీజమంత్రాలున్నాయి. అయితే శ్రీచక్రాన్ని ఆరాధిస్తే సకల దేవతలను కూడా ఆరాధించినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.